హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో మనం ఈరోజు సింపుల్గా ఈజీగా బ్యాక్ ట్విస్టింగ్. సో నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఈజీగా ఎలాంటి స్ట్రెచెస్ చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ మీరు ఇలా స్ట్రైట్గా నిలబడండి. ఇప్పుడు స్లోగా టర్న్ అవ్వండి, right back, left back. So ఈజీగా మీరు ఎంత మూవ్ అవ్వగలిగితే అంతే మూవ్ అవుతూ ఒకసారి కుడివైపుకు తిప్పండి, ఒకసారి ఎడమ వైపుకు తిప్పండి. మీరు నడుముని ఈజీగా ఇది ఒక పది నుంచి ఇరవై సార్లు రిపీట్ చేద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. రిలీజ్ చేయండి. సో నెక్స్ట్ ప్రాక్టీస్ వచ్చి మీరు ఈజీగా ఇలా మీ నడుముని పట్టుకోండి. సో ఇప్పుడు లైట్గా బ్యాక్ బెండ్ చేయండి. గాలి తీసుకుంటూ పైకి నడుముని వెనక్కి వంచండి. గాలి వదులుతూ ముందుకు బెండ్ అవ్వండి, ఫార్వర్డ్ బెండింగ్. గాలి తీసుకుంటూ వెనక్కి, గాలి వదులుతూ హాఫ్ బెండింగ్. సగం వరకే బెండ్ అవ్వండి, పూర్తిగా బెండ్ అవ్వక్కర్లేదు. గాలి తీసుకుంటూ అప్, ఇన్హేల్, గాలి వదులుతూ కిందకి బెండ్ అవ్వండి. ఇది ఒక పదిసార్లు రిపీట్ చేద్దాం. గాలి తీసుకుంటూ అప్, గాలి వదులుతూ డౌన్. గాలి తీసుకుంటూ అప్, పైకి చూడండి, గాలి వదులుతూ కిందకి చూడండి. గాలి తీసుకుంటూ అప్, తొమ్మిది, డౌన్, ఎనిమిది, పైకి చూడండి, ఎనిమిది, కిందకి చూడండి, ఏడు, పైకి చూడండి, ఏడు, కిందకి చూడండి, ఆరు, పైకి చూడండి, ఆరు, మళ్ళీ కిందకి చూడండి, ఐదు, పైకి చూడండి, ఐదు, మళ్ళీ కిందకి చూడండి, నాలుగు, డౌన్, మూడు, అప్, మూడు, డౌన్, రెండు, పైకి చూడండి, రెండు, కిందకి చూడండి. ఒక లాస్ట్ టైం పైకి చూడండి, కిందకి చూడండి. నెమ్మదిగా మీ నడుముని స్ట్రైట్గా ఉంచండి. రిలీజ్.